Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం అరటికాయతో పెరుగు పచ్చడి చేసుకుందాం. దానికోసం నేను ఒక 2 అరటికాయలు తీసుకున్నాను. చూశారు కదా, ఇవి ఇలాగా కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. వేడిగా ఉన్నాయి. ఉడికిన తర్వాత చల్లారాక బయటికి తీసుకోవాలి. బయట తీసుకొని తొక్క తీయాలి. ఇలాగ అన్నీ కూడా బయట తీసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఇలా పెరుగుతో కర్రీస్ అవి చేయడం వల్ల చాలా బాగుంటుంది, చలవ చేస్తుంది, మంచిది. అందరూ కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు అరటికాయ కూర అంటే చాలామంది తినరు. అదే ఇలా చేసామనుకోండి అందరూ ఇష్టంగా తింటారు. అసలు అరటికాయ కూర అని అనుకోరు. కొంచెం చల్లారికి తీయండి, వేడిగా ఉంది. ఇలాగా తీసుకుందాం. ఇలాగా వేడిగా ఉంటుంది కదా, ఇలా గరిటెతోటి దీనితోటి మ్యాష్ చేసుకోండి. అన్నీ కూడా మెత్తగా చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు ఉన్నట్టు కూడా చూసుకోండి. మరీ పేస్ట్ లాగా అయితే పెరుగులో కలిసిపోయినట్టు ఉంటుంది. కొంచెం ఇలాగా ఎవరికి ఎలాగ ఇష్టమైతే అలాగా ఇలాగా అన్నీ కూడా ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఓ పెరుగు ఒక 50 గ్రాములు పెరుగు తీసుకోండి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం వేసుకోండి, చూసి మళ్ళీ వేసుకుందరు కానీ. ఇలా పెరుగు చిలుక్కొని సాల్ట్ వేసి పక్కన పెట్టుకోండి. ఇలాగా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఈ పెరుగు వేసుకోవాలి. అలాగే ఈ అరటి మెత్తగా చేసాం కదా, కొంచెం అక్కడక్కడ చిన్న ముక్కలు ఉండేటట్టు నేను చేశాను. మీకు అలాగ ఇష్టమైతే అలా చేయండి, లేకపోతే పేస్ట్ లాగా ఇష్టమైతే బాగా పేస్ట్ లాగా చేసుకోండి. ఆల్రెడీ ఉడికాయి కాబట్టి బాగానే ఉంటుంది.
ఇలాగా పెరుగులో కలుపుకోవాలి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్లో ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది, చలవ చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలామందికి అరటికాయ కూర ఇష్టం ఉండదు. ఇలా చేస్తే ఏ కూర చేశారో కూడా వాళ్ళకి తెలియదు. ఈజీ కూడా చేయడం. ఉడకబెట్టేసామంటే మన కర్రీలాగా రెడీ అయిపోద్ది. వడియాలు ఏముంటే పక్కనే నంచుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకి ఇలా పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేయండి, ఎక్కువ అక్కర్లేదు. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇది ఒక 2 ఎండుమిర్చి చిక్కుకొని ఉంచుకోండి. ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూన్ ఆవాలు, జీరా ఒక అర స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. జీరా వేయడం వల్ల అరుగుదల అవి బాగుంటాయి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. కొంచెం మినప్పప్పు, ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏది ఉంటే అది వేసుకోండి. ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. పోపు మంచి స్మెల్ వస్తుంది, బాగా వేగింది కదా, పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఈ పోపుని ఇక్కడ మనం కలిపి ఉంచుకున్న దీంట్లో వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ అరటికాయ పెరుగు పచ్చడి ట్రై చేయండి. టేస్ట్ చూసి ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చూడండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. చూసారు కదా, అరటికాయ పెరుగు పచ్చడి రెడీ అయింది. ఇలాగంతా కలుపుకుందాం. అంతా కలిపాక ఒకసారి సాల్ట్ చూసుకోండి. నేను తక్కువ సాల్టే వాడతాను, నాకైతే సరిపోయింది. మీరు కొంచెం వేసుకోండి, చాలదు మీకు. ఇది రోటీతో తినొచ్చు, రైస్తో తినొచ్చు, దేనితోటైనా కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, అరటికాయ పెరుగు పచ్చడి రెడీ అయింది. డిష్ అవుట్ చేసుకుందాం.
అప్పుడప్పుడు సమ్మర్లో మనం ఇలా పెరుగుతోటి కొన్ని చేసుకుంటే బాగుంటుంది. అలాగే టమాటా పెరుగు పచ్చడి కూడా చాలా బాగుంటుంది. దోశలకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. వేసవిలో కొన్ని తినాలనిపించదు, అలాంటప్పుడు ఇలా పెరుగుతోటి మనం ట్రై చేయాలి. ఇంకా కావాలంటే కొంచెం పెరుగు వేసుకోండి జారుగా కావాలంటే. ఇది రోటీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. చూసారు కదా.